సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీమతి లాస్య నందిత మృతి పట్ల అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ దివంగత నేత సాయన్న గారి కుమార్తె శ్రీ లాస్య నందిత ఈరోజు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చిన లాస్య నందిత తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యేగా గెలుపొందారు. దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం చాలా బాధాకరమని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్న దేవుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని అందించాలని కోరుతున్న డీసీసీ అధ్యక్షులు అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ.
ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంది. యంగేజ్లో ఎమ్మెల్యే కావడం సాయన్న లేకపోయినా సాయన్న కూతురు ఎమ్మెల్యేకి వచ్చినందుకు సంతోషించాం. కానీ మరి ఇవాళ మార్నింగే రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందటం అత్యంత బాధాకరం. మరి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుతా ఉన్నాం. దళితులకు ఎనలేని సేవ చేసిన వాళ్ళ తండ్రి తాను కూడా దళితులకు ఏదో రకంగా సేవ చేయాలని మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన సందర్భంగా మరి గెలిచి కూడా దాదాపు మూడు నెలలు కూడా కాలేదు. ఇటువంటి దుర్ఘటన జరగటం అత్యంత బాధాకరం. అందరూ కూడా చింతిస్తూ ఉన్నాం. మరొకసారి ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.